ఆడపిల్లలకు పుట్టింటి వారి నుండి పసుపు కుంకుమ ఇచ్చే ఆనవాయితీ ఉంది కదా. అదెందుకంటే ఆడపిల్ల పుట్టినప్పుడు పూర్వం లక్ష్మీదేవి పుట్టింది అని అనేవారు. అమ్మాయికి వివాహం జరిగిన తరువాత కూడా పుట్టింటితో సంబంధం ఉంది అని తెలియజేసేందుకు ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఆడపిల్లకు పుట్టింటి నుండి పసుపు కుంకుమ పంపించి, మా ఇంటి లక్ష్మీవైన నీవు ఎక్కడున్నా మాతో సంబంధం కలిగి ఉంటుంది అని తెలుపుతూ తన ప్రవర్తనపై పుట్టినిల్లు మెట్టినిల్లు యొక్క గౌరవం ఆధారపడి ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తున్నటువంటి గొప్ప సాంప్రదాయం మనది. అందుకని ప్రతి స్త్రీ శ్రావణ శుక్రవారము నాడు అందంగా అలంకరించుకుని, నిండుగా పసుపు పూసుకుని, కుంకుమ బొట్టు పెట్టుకుని చిరునవ్వుతో లక్ష్మీ కళ కలిగి ఉంటుంది. ఇదండి శ్రావణ మాసం యొక్క మహత్యం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.